నేను గాని వీలగాని వేశానంటే అని అప్పట్లో వచ్చిన ఓ సినిమాలో రాజేంద్ర ప్రసాద్ డైలాగ్ ఉంటుంది. ఆ సినిమాలో ఆయన మెజిషియన్, ఈ వీల వేస్తే ఏ మాయ జరుగుతుందని అందరినీ హడలేస్తుంటాడు. అట్లాగే మూడు నెలల ముందు రాష్ట్రంలో ఇదే డైలాగ్ కాస్త భిన్నంగా వినిపించింది. మేము గాని అధికారంలోకి వచ్చామంటే మొత్తం రాష్ట్ర ప్రజల జీవితాలను మార్చేస్తామన్నట్లుగా మాటలు చెప్పిర్రు. అధికారంలోకనైతే రానే వచ్చిర్రు, ఏదో చేస్తామని చెప్పిర్రు. ఏదో చేస్తామని అప్పుడు చెప్పిన మాటలు మాత్రం మర్చిపోయినట్లుగా కనిపిస్తుంది. వంద రోజులు వంద రోజులని ఆనాడు ఇచ్చిన హామీలన్నింటినీ బొందల గూర్చి కూర్చిర్రని జనమందరూ మాట్లాడుకుంటున్నారు. రైట్, ఈ వంద రోజులలో జరిగిన యథార్థమైన సంఘటనలు ఏంటి? వంద రోజులలో అమలయ్యే గ్యారంటీలు, హామీలు. ఆరు గ్యారంటీలలో పదమూడు హామీలు ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా ఏంది, ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు అవుతున్నది. మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు రాలే, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ వందలో ఒక్కరికి ఇచ్చిర్రు. రైతు భరోసా ఎకరానికి పదిహేను వేలు రాలే, కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు రాలే, వ్యవసాయ కూలీలకు ఏడాదికి పన్నెండు వేలు రాలే, వరి పంటకు క్వింటాలకు ఐదు వందల బోనస్ రాలే, ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఫ్రీ వంద రోజులలో ఒక్కరికి కూడా చక్కగా రాలే, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం ప్లస్ ఐదు లక్షలు రాలే, ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు ఏంది ఇంటి స్థలం రాలే, విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు రాలే, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ ఊసే లేదు, చేయూత కింద నాలుగు వేల పింఛన్లు జాడపత్తలేదు, పది లక్షల రాజీవ్ ఆరోగ్య బీమా పాతదే, ఒక్క బస్సు ఫ్రీ తప్ప ఏది అమలుగాలే. ఇక వీటితో పాటు మిగతా ఫోర్ ట్వంటీ హామీల సంగతి దేవుడెరుగు దేవుడెరుగు అని చెప్తున్నా. ఎందుకు అంటే తెలంగాణ బిడ్డలారా, వంద రోజులలో వీరిచ్చిన హామీలండి ఇవన్నీ. వంద రోజులలో ఖచ్చితంగా మేము అమలు చేస్తాం, వంద రోజులలో ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారంటీలను అమలు చేసి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందిస్తామంటూ కూడా చెప్పిన ముచ్చట్లు ఇవన్నీ. ఇవేమన్నా నచ్చినాయా? ఒక్కటి కూడా అమలైన దాఖలాలు లేదు. అంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి ఆలోచించండి, వీళ్ళ యొక్క పరిపాలనలో ఇప్పటి వరకు వీళ్ళు వంద రోజులలో చేసిన పని ఏంటి అంటే, వంద రోజులలో ఆగమాగం అయిపోయింది ఈ తెలంగాణ. ఎట్లా ఆగమైపోయింది, ఏం ఆగమైపోయింది అంటే ఒకసారి మీరు వినుర్రి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించిన సర్కార్ బస్సుల సంఖ్య పెంచడం మాత్రం మరి మర్చిపోయింది. ఫలితంగా ఆడబిడ్డలు బస్సులలో ఒకరిపై మరొకరు దాడులు చేసుకునే దృశ్యాలు చూడాల్సి వచ్చింది. ఓవర్లోడ్తో బస్సులు నడపలేమని డ్రైవర్లు బస్సులు వదిలేసి వెళ్లిన పరిస్థితులను కూడా చూస్తాం. కొన్ని సంఘటనలను చూస్తే చాలా విచిత్రం అనిపించింది, మరికొన్ని సంఘటనలు చూస్తే ఎందుకురా ఈ కర్మ అనిపించింది, ఇంకొన్ని సంఘటనలు చూస్తే అయ్యో ఇదేనా మన తెలంగాణ అనిపించింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఇచ్చిన తర్వాత మహిళలకు సంబంధించి గొడవలు చూసినాం. ఓవర్లోడ్తో బస్సు వెళ్తుంది, నేను నడపలేనని చూసాం. బస్సులు సమయానికి రావట్లేదు అంటూ చూసాం. మేము కాలేజీలకు వెళ్ళాలంటూ విద్యార్థులు కన్నీళ్లు పెట్టుకున్న దృశ్యాలు చూస్తాం. మా గ్రామానికి ఇప్పటికీ బస్సు జాడపత్తలేదు, గంట అవుతుంది, రెండు గంటలు అవుతుంది, మూడు గంటలనేది చూసాం. కొన్ని చోట్ల బస్సులు ఆపకుండా వెళ్ళిన తరుణాన్ని చూస్తాం. మరికొన్ని చోట్ల పురుషులకు బస్సులు దొరకక ఎట్లా వెళ్ళాలో తెలియని పరిస్థితి. ఇలా చాలా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసారు. ఇది వాస్తవమైన కోణం. ఈ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి దృశ్యం ఏదైనా ఉన్నదంటే ఆర్టీసీ ఉచిత ప్రయాణం అని చెప్పి మహిళల మధ్య తన్నులాట పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక దానితో పాటు ఉచిత బస్సు ప్రయాణంతో తమ బ్రతుకులు ఆగమయ్యాయని ఆటో డ్రైవర్లు రోడ్డెక్కారు. ఆటోలలో ప్రయాణికులు ఎక్కక ఎక్కకపోవడంతో పెట్రోల్ ఖర్చు రావడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తారు. ఇప్పటి వరకు కేవలం వంద రోజుల పరిపాలనలో ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు ఎంత ఎంతమంది చనిపోయారో తెలుసా? అక్షరాల నలభై మంది చనిపోయారు. ఈ నలభై మందికి సంబంధించి మరి ఇది రాష్ట్ర ప్రభుత్వ హత్యగా చెప్పాల్సిన బాధ్యత లేదా? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత తెలంగాణ బిడ్డలకు న్యాయం చేస్తా అని చెప్పింది. మరి ఈ న్యాయం ఏడవైంది, ఏం కథ అనేది ఇక వాళ్ళకే తెలవాలంటున్నారు తెలంగాణ ప్రజలు. ఏది ఆటో డ్రైవర్? ఇక ఇది ఆటో డ్రైవర్ల పంచాయతీ. కాంగ్రెస్ పార్టీ వంద రోజుల పాలనలో నలభై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. నిన్నటికి నున్న నిజామాబాద్ జిల్లా సంబంధించి కెనాల్ కట్ట ప్రాంతానికి సంబంధించిన స్వామి, అంతకు ముందు మళ్ళొక్కసారి మహబూబాబాద్కు సంబంధించి గంగాపురం మండలం ఆ పెద్ద ఎల్లాపూర్ గ్రామానికి సంబంధించి, దాంతో పాటుగా ఇట్లా వరుసగా కూడా ఆటో డ్రైవర్లు పిట్టల్లా రాలిపోతున్న పరిస్థితులు కనబడ్డది. ఇంటికి పెద్ద దిక్కునే గోలిపోతే ఆ ఇంటి పరిస్థితి ఏందో అది అనుభవించే వాళ్లకు మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు తెలంగాణలో కూడా గిదే పరిస్థితి చోటు చేసుకున్నది. ఏంది? ఉచిత బస్సు ప్రయాణంతో తమ బ్రతుకులు ఆగమయ్యాయని ఆటో డ్రైవర్లు రోడ్డెక్కారు. ఆటోలలో ప్రయాణికులు ఎక్కకపోవడంతో పెట్రోల్ ఖర్చులు కూడా రావడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో పూట గడవడం లేదని ఇప్పటి వరకు దాదాపుగా నలభై మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. ఆటో డ్రైవర్ల ప్రాణాలు పోతున్నా కూడా మాట్లాడని సీఎం దీని గురించి మాట్లాడే వాళ్ళను బస్సులతో తొక్కిస్తానని కూడా వార్నింగ్ ఇచ్చింది. ఇక ఏం మాట్లాడతాను చెప్పుర్రి. ఇప్పుడు ఏదైనా పథకం తీసుకురావాలి. ఆ పథకం తీసుకొచ్చేటప్పుడు ఎట్లుండాలి? నలుగురికి ఉపయోగకరంగా ఉండాలి. దాంతోపాటు ఆ పథకం వల్ల మరెవరికి ఇబ్బంది కూడా రాకుండా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన పథకం వల్ల, ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన పథకం వల్ల ఏం జరిగింది అంటే, ఆటో డ్రైవర్లు అదే ప్రజాభవన్, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని ఉన్నది కదా, ఆ ప్రగతి భవన్, గతంలో ప్రగతి భవన్, ఇప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ వద్ద ఆటోను దగ్ధం చేస్తున్న పరిస్థితి కూడా చూసాం.
దీనితో పాటు ఆటో డ్రైవర్లు దాదాపుగా ఇప్పటి వరకు వంద రోజులలో నలభై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యకు పాల్పడిన సంఘటనలు కూడా చూసాం. ఇక పరిస్థితి ఇది ఇట్లున్నది. ఏంది అంటే దినదిన గండంగా మారిపోయింది. ఇంట్లో కనీసం ఇంటికి వెళ్ళి నాలుగు రూపాయలతోని ఆ తినలేని తిండి కూడా దొరకని పరిస్థితులలో ఆటో డ్రైవర్లు ఉన్నారు. కొంతమంది అనారోగ్యంతో బాధపడతా ఉంటే మరికొంతమంది ఆటోకు సంబంధించి ఏంది ఆ వాళ్ళు తీసుకున్న గిరిగిరి కానీ ఫైనాన్స్ కట్టలేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఇట్లా నానా రకాలుగా కూడా ఇబ్బందులు పడుతున్నారు ఆటో డ్రైవర్లు. ఇక మరో అంశం ఏంటంటే మీకు ఇది మాటలలో చెప్పాల్సిన అవసరం లేదు, మీరు కండ్ల ముందు చూస్తున్న సంఘటనే. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్ల మీద సర్కారు పెట్టిన శ్రద్ధ రైతుల పొలాలకు నీళ్లు ఇవ్వడం మీద పెట్టలేదు. దీంతో రాష్ట్రంలో వేలాది ఎకరాలలో పంటలు ఎండిపోయినాయి. రైతులు ట్యాంకర్లతో పంటలు కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. గతేడాది పుష్కలంగా వానలు పడ్డా కరువు వచ్చింది కాబట్టి నీళ్లు ఇవ్వలేకపోతున్నామని స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. పంటకు నీళ్లు ఇచ్చేది లేదని తేల్చి చెప్పేసిన పరిస్థితి కనబడుతుంది. మీరందరూ చూసిల్లు, రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం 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 ఒక జపం అయిపోయింది. పోనీ ఆ కాళేశ్వరం గురించి వీళ్ళు ఏమైనా చేసిన తర్వాత దాని గురించి ఎంక్వైరీ చేస్తారు కదా, ఆ ఎంక్వైరీ చేసిన తర్వాత ఏదైనా రిపోర్ట్ వచ్చిందా అంటే లేదు. అదే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి వీళ్ళు తెలంగాణ ప్రజల ముంగట నిజాలను బయట పెట్టిల్లా అంటే లేదు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అక్కడ మేడిగడ్డకు సంబంధించి మూడు వందల పిల్లలు ఉంటే అందులో కుంగిని రెండు పిల్లలు మాత్రమే దాన్ని పట్టుకొని నానా హడావిడి చేస్తున్నారు. అన్నారం బ్యారేజ్కి సంబంధించి ఏదో లీకేజీలు ఉంటే ఆ లీకేజీలను పట్టుకొని నానా హడావిడి చేసిళ్ళు. గతంలో నాగార్జున సాగర్ కానీ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కానీ మూసినది ఎన్నెన్ని ఆ గేట్లు కొట్టుకపోలే, ఎన్ని బద్దలు కాలే, ఏం కాలే, మనం చూడలే చరిత్రను. ఆఖరికి వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లకి పంజాగుట్ట ఫ్లైఓవర్ ఎత్తంటే అది కూలి కూడా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కనబడ్డది. ఇక్కడ తాగునీటి సమస్యకు సంబంధించి కూడా పట్టించుకోని పరిస్థితి. ఇక సర్కార్ పంటలకు ఇచ్చే నీళ్ల పరిస్థితి లేకపోవడంతో వరి పొలాలను పశుగ్రాసంగా వాడుతున్నారు. కొందరు రైతులు పంటలకు నిప్పు పెట్టుకుంటున్నారు. దాదాపుగా పది మంది రైతులు చనిపోయిన సంఘటన కూడా చూస్తాం. ఎందుకు ఈ విషయం వచ్చింది అంటే పంట ఏంది అప్పో సప్పో చేసిర్రు, ఎక్కడికో అక్కడి నుండి తెచ్చిళ్ళు, తెచ్చి తన పంటను కాపాడుకోవడానికి నానా రకాలుగా కష్టపడ్డారు రైతులు. ఓ కాడ మూడు రూపాయల వడ్డీ తేవచ్చు, పది రూపాయల వడ్డీ తేవచ్చు, తెచ్చిళ్ళు, పంటకు సంబంధించి దుక్కి దున్నిళ్ళు, ఇత్తనాలు వేసిళ్ళు, నారు పోసిళ్ళు, దానికి సంబంధించి నాట్లేసిళ్ళు. తర్వాత ఇక పొట్ట దశకొచ్చే సమయానికి నీళ్లు లేక రైతన్నలు అల్లాడిపోతున్న పరిస్థితి తెలంగాణలో ఉంది. ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. దాదాపుగా రైతులు కూడా, ఎందుకంటే కండ్ల ముందు పంట ఎండిపోతూ ఉంటే ఏ రైతు కూడా చూస్తూ ఊరుకోడు. దానికి అనేక రకాలుగా కొందరు వాటర్ ట్యాంకులకు సంబంధించి నీళ్లు తెచ్చిళ్ళు, ఇంకొందరు స్ప్రే చేసిళ్ళు, ఇంకొందరు ఏం చేసిళ్ళు అంటే నీళ్ళకు సంబంధించి వాటర్ క్యాన్లతో తెచ్చిపోసిన పరిస్థితి ఉందట.
అంటే ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. దాదాపుగా పదేళ్ల తర్వాత రాత్రి కరెంటు, పాముకాటు మరణాలను చూడాల్సి వచ్చింది. నల్గొండ జిల్లా చిన్న నెమిలాకు చెందిన రైతు లింగయ్య రాత్రి సమయంలో పొలానికి నీరు పెట్టేందుకు వెళ్ళాడు. చీకట్లో పాము కుట్టింది. దీంతో తీవ్ర అస్వస్థ గురై ఆయన ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కనబడింది. దానితో పాటు కొన్ని నెలల క్రితం వరకు రాష్ట్రంలో నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. దీంతో రైతులు బోర్ల మోటార్ల కాస్త పైకి పెట్టారు. కానీ ఇప్పుడు అడగంటి పోవడంతో తిరిగి మోటార్లను కిందికి దింపుతున్నారు. ఈ ప్రయత్నంలో కరెంట్ షాక్ తగిలి సిరిసిల్లలో యువ రైతు ప్రాణాలు కోల్పోయాడు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలైన పరిస్థితి కనబడుతుంది. ఇది ఏంది అంటే మీ అందరికీ తెలుసు. గతంలో ఎప్పుడో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అర్ధరాత్రి నీళ్ల కోసం కరెంటు బాయిల దగ్గరికి పోయి ఆ కరెంటు ఎప్పుడు వస్తుందా, ఎల్లన్నా మల్లన్నా పుల్లన్నా ఓ లింగన్న అంటూ ఈలలు వేసుకుంటా కరెంట్ వచ్చింది అంటే ఆ కరెంట్ వచ్చింది అంటే పోయి మోటార్లు వేసేటోళ్ళు. అర్ధరాత్రి బావుల దగ్గర కాపలా పడుకునేటోళ్ళు. దేనికోసం? కరెంటు కోసం. కరెంటు ఎప్పుడెప్పుడు వస్తుందా, నీళ్ళ పారకం ఎప్పుడు వారిద్దామా అని ఎదురు చూసేటోళ్ళు రైతులు. కానీ ఈరోజు ఏం జరిగింది? పది సంవత్సరాల పాటు నిరంతరాయంగా కరెంట్ వచ్చింది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వంలో, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఎక్కడా కూడా రైతులకి ఇబ్బంది కలగకుండా కరెంటు రావడంతో పాటుగా నీళ్లు కూడా పుష్కలంగా వచ్చిన పరిస్థితి కనబడ్డది. కానీ ఈరోజు ఏం జరుగుతున్నది? పాత రోజులను గుర్తు చేస్తూ, గదే పాతకాలాన్ని గుర్తు చేస్తూ ఈ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గదే పనిచేసిన పరిస్థితి కనబడ్డది. అంటే అర్ధరాత్రి బావుల దగ్గరికి పోవాలి, మళ్ళా గదే నీళ్ళని తేవాలి, గదే కరెంటు కోసం ఎదురు చూడాలి, పాము కాట్లు తేళ్లు మన్ను మశానం గుచ్చి మా రైతన్న ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. ఒకప్పుడు వాగుల పొంటి వంకల పొంటి చెరువులు ఎండాకాలంలో ఈ టైంలో మత్తళ్ళు పోసేవి. దాంతో చాలా చోట్ల కూడా బావులల్లో భూగర్భ జలాలు నిల్వ ఉండేది. కానీ ఈరోజు ఆ ఏంది కాళేశ్వరం ప్రాజెక్టును బంధు పెట్టి తెలంగాణ ప్రాంత రైతులకు అరిగోస చూపెడుతున్నది కాంగ్రెస్ సర్కార్. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇది నిజం. ఇక రైతు బంధును రైతు భరోసాగా మార్చి ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఆ విషయాన్ని మర్చిపోయింది. పాత రైతు బంధును కూడా ఇప్పటి వరకు సగం మంది రైతులకు కూడా ఇవ్వలేదు. అందరికీ ఇచ్చేస్తామని చెప్పిన సీఎం కేవలం మూడు ఎకరాల వరకే ఇచ్చేశామని, ఇప్పుడు నాలుగు ఎకరాలు ఉన్న వారికి ఇస్తున్నామని స్వయంగా ఆర్థిక మంత్రి అయిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు. ఏమని చెప్పారు అంటే, ఆల్రెడీ పూర్తి స్థాయిలో రైతు బంధు సగం మందికి రైతులకు ఇచ్చేశామని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ ఇస్తాడు. ఏ లేదు లేదు గావాళ్ళకి ఎక్కడ ఇచ్చినాం, అసలు ఈయన ఈయన మూడు ఎకరాల వరకే ఇచ్చినాం, ఇప్పుడు నాలుగు ఎకరాల నుంచి ఇస్తున్నాం అని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన భట్టి విక్రమార్క గారు చెప్తారు. అంటే ఒకసారి మీరు ఆలోచించండి, ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మాట్లాడేదానికే సఖ్యత లేదు. అంటే వీళ్ళు వీళ్ళు చెప్పే మాటలు మనం ఎంతవరకు నమ్మచ్చు? ఒకసారి ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. నిజానికి ఇదంతా జరిగే ముచ్చట్నా అంటే కాదు.
ఇక అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిదిన రైతులకు రెండు లక్షల రుణమాఫీ అని చెప్పారు. తీసుకొని తీసుకొని వాళ్ళు ఉంటే వెంటనే తెచ్చుకోండి, మేము రాగానే రుణమాఫీ చేస్తామని అన్నారు. కానీ వంద రోజులు అవుతున్నా ఇప్పటి వరకు కూడా రుణమాఫీకి అతి గతి లేని పరిస్థితి కనబడుతుంది. ఇక దీని గురించి పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదు, ప్రతిరోజు కూడా చెప్తూనే ఉన్నా. ఏంది అంటే వీళ్ళు కేవలం హామీలను ఇస్తారు, ఆ హామీలు వాళ్లకు గుర్తు రావాలి. కుంభకర్ణుడు కాక నిద్రపోతాడు కదా, ఇట్లా నిద్రపోయినప్పుడు దా వాళ్ళ చుట్టూ ఉండే సైన్యం వచ్చి ఆయన ఎప్పుడైతే లేపుతారో గప్పుడే ఆయన కూడా లేస్తాడు. గదే జరుగుతుంది తెలంగాణలో, గుర్తుపెట్టుకోరి తెలంగాణ బిడ్డలారా, గదే జరుగుతుంది. ఇక్కడ వీళ్ళు చెప్పే ముచ్చట గట్లనే ఉంటుంది. ఇక లక్షకు పైగా ధరణి సమస్యలు పరిష్కరించామని సర్కార్ చెప్పుకుంటుంది. కానీ రైతులను ఎవరిని పలకరించినా తమ సమస్య అలాగే ఉందని, తమను ఎవరూ సంప్రదించలేదని చెప్తున్నారు. ఇక ధరణికి సల్లగుండా ఈ ధరణినికి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరిగోసపడ్డారు. కానీ ధరణికి సంబంధించి ఇప్పటి వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది అంటే, ఏమి సమస్యలు అన్నీ తీర్చేసాం, ఎక్కడా ధరణి సమస్యలు లేవు అంటూ కడిగిన ఆనిముత్యాల లెక్క శుద్ధపూసల లెక్క చెప్తున్నారు. కానీ రియాలిటీ ఏంది, ఇప్పటి వరకు తెలంగాణలో ధరణి సమస్య మీద గిట్ల పుల్ల కూడా సూపు కూడా చూడలే. అంటే వాళ్ళ సెక్రటరియట్ల సచివాలయంలో వాళ్ళు ఏమైనా చేస్తే మనం చేయ చెప్పలే చెప్పలేం, కానీ రియాలిటీలో మాత్రం రైతుల దగ్గరికి వీళ్ళు పోలే. ఇక మూడు నెలల్లో ఇంటర్మీడియట్ విద్యార్థి మరణాలు పెరిగిపోయాయి. ఇరవై ఐదు మంది ఇంటర్మీడియట్ విద్యార్థులు ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. ప్రస్తుతం రాష్ట్రంలో విద్యా శాఖ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి దగ్గరే ఉంది. కానీ విద్యార్థుల ఆత్మహత్యల నివారణ చర్యలపై సీఎం ఇప్పటి వరకు రివ్యూ చేసినట్లుగా కనిపించలేదు. కనీసం సీఎం దీనిపై మాట్లాడలేదు, అధికారులు కూడా దీనిపై చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఒక్క విద్యార్థి ఏం కర్మ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది యువకులు, కొంతమంది గంజాయి, కొంతమంది డ్రగ్గు, కొంతమంది అసాంఘిక కార్యక్రమాలు, దాంతో పాటుగా ఇగో విద్యార్థులకు సంబంధించి ఆత్మహత్యకు సంబంధించి ఆ చదువులు సల్లగుండా గతంలో నారాయణ శ్రీ చైతన్య కాలేజీలో చూసినాం, పోరని కొడితే రక్తం కక్కుకున్నాడు, ఎట్లా కొట్టిల్లు ఏం కథ ఏమైంది అనేది మనం గతంలో చూసిన పరిస్థితి కనబడ్డది. ఇప్పటికీ కూడా గదే ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి. ఇక ఎందుకు ఇలా చదువు సల్లగుండా ఇదే అయిపోతున్న తెలంగాణలో ఏం లేదు. రైతన్న రక్తాన్ని పిండుకొని కార్పొరేట్ సంస్థలు తాగుతున్నాయి తప్ప వాళ్ళకి సంబంధించి విద్యను ఎట్లా చెప్పాలి ఏం కథ అనేది ఒక్కడికి కూడా సోయలేదు. ఇక అధికారంలోకి రాగానే జీవో ఫార్టీ సిక్స్ రద్దు చేస్తామని ఎన్నికల ముందు చెప్పారు. కానీ ఇప్పటి వరకు దాని అతి గతి లేని పరిస్థితి. అదే నిన్న సెక్రటరియట్కు సంబంధించి ఇగో ధర్నా చేసిన పరిస్థితి కనబడుతుంది. వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా ధర్నా చేసింది. ఎక్కడికక్కడ కూడా నిన్న సెక్రటరియట్ దగ్గర పోయి ఈ జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేస్తామంటూ గతంలో ఇచ్చినా కూడా ఇప్పటి వరకు దాని సంగతి చూసిన దాఖలాలు కూడా లేవు.
ఇక ఎన్నికల టైంలో జాబ్ క్యాలెండర్ ఇచ్చి దాని ప్రకారం నియామకాలు చేస్తామని చెప్పారు. కానీ అందులో ఉన్న తేదీల ప్రకారం ఏ ఒక్కటి కూడా జరగలే. మెగా డిఎస్సి ఏమో డిసెంబర్లో అన్నారు, దాని తర్వాత గ్రూప్ వన్ ఏమో ఫిబ్రవరి ఒకటి అన్నారు. మీరు పోయి చూడుండ్రి, జాబ్ క్యాలెండర్కి సంబంధించిన దాంట్లో డేట్లు ఉంటాయి. కానీ వీళ్ళు చేస్తారా? చెయ్యరు. గత ప్రభుత్వం మీద నిందలు అపనిందలు వేసిళ్ళు. దాని తర్వాత గత ప్రభుత్వానికి సంబంధించి పరీక్ష నిర్వహించి రిజల్ట్స్ ఇచ్చి కేవలం నియాకం నియామక పత్రాలు మాత్రమే ఇవ్వలేదు. దాన్ని మొన్న వీళ్ళు ఇచ్చి గత ప్రభుత్వానికి సంబంధించిన ఇచ్చిన పోస్టులనే మేము ఇచ్చినాం, ఇగో వచ్చిన వంద రోజులలో ముప్పై వేల ఉద్యోగాలు ఫిలప్ చేసినాం. ఇది దొంగల ముచ్చట, ఇది దొంగల ముచ్చట అంటున్నా. ఈ దొంగలు ఏం చెప్పిళ్ళు అంటే వంద రోజులలో గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను పట్టుకొని మేము ఇచ్చినామని చెప్తున్నారు. అంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరు ఆలోచించండి, వీళ్ళు చెప్పే ముచ్చట్లు ఎట్లున్నాయో. ఆ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేస్తామన్నారు. పాత చైర్మన్ రెడ్డి పాత చైర్మన్ రెడ్డిని తీసేసి కొత్త చైర్మన్గా మరో రెడ్డిని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. గతంలో జరిగిన అక్రమాలన్నీ కూడా ఏంది అక్రమాలు జరిగాయని ఆరోపించిన రేవంత్ రెడ్డి దానిపై విచారణ చర్యల గురించి మాత్రం మాట్లాడడం లేదు. అవివే అవేవీ లేకుండా ఏంది తాము కమిషన్ ప్రక్షాళన చేస్తామని చెప్పుకుంటున్నారు. ఇందులో ప్రధానంగా కూడా చెప్పాల్సింది ఏంది అంటే తెలంగాణలో నలభై లక్షల మంది విద్యార్థులు గోసపడ్డరు, అరిగోసపడ్డరు. మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. తెలంగాణ ప్రాంత బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా టీఎస్పీఎస్సీ పేరుతోని నలభై లక్షల నిరుద్యోగ విద్యార్థులు తమ జీవితాలతో ఆడుకున్నది. దాని మీద పేపర్ లీకేజ్ అయిందన్నారు. ఒకరేమో గత మంత్రికి సంబంధించిన పిఏలు ఉన్నారని చెప్పిళ్ళు. ఇదే రేవంత్ రెడ్డి విపక్షంలో ఉన్నప్పుడు సంఘ సంఘ ఎగిరిండు. నిజంగా ఇదే రేవంత్ రెడ్డి గతంలో మాట్లాడిన ఇదే రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఎందుకు నిజం చెప్పలేకపోతున్నాడు? మరి దాని మీద ప్రక్షాళన చేసినప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదు? అంటే వీళ్ళందరూ విపక్షంలో ఉన్నప్పుడు అబద్ధాలు చెప్తున్నారు అనేది చాలా క్లియర్గా ఉన్నది. తెలంగాణ బిడ్డలారా దయచేసి ఆలోచించండి. గతంలో వీళ్ళు చేసిన తప్పిదాలే ఈ విపక్ష పార్టీకి సంబంధించి ఏంది అంటే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా అక్కడికి నానా హాడావిడి చేసి హంగామా చేసి నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్నాయి అప్పటి విపక్షాలు. ఇప్పటి రాష్ట్ర ప్రభుత్వం కూడా గంతే. వీళ్ళలో ఏదో పెద్దగా మార్పు వచ్చింది, ఇక్కడేదో జరిగింది అంటే అది మన పొరపాటే, నేను చెప్తున్నా కదా. ఇక ప్రగతి భవన్ను ప్రజాభర్జ ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మార్చి అందులో ప్రజా దర్బార్ పేరుతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. తానే వచ్చి ఫిర్యాదులు తీసుకుంటానని చెప్పిన రేవంత్ రెడ్డి ప్రారంభించిన రోజు తప్ప అటువైపు కన్నెత్తి చూడలేదు. విమర్శలు రావడంతో మంత్రులు ఎమ్మెల్యేలు ఉంటారని సీఎం చెప్పారు. వాళ్ళు కూడా కనిపించలేదు. తాము ఉండాల్సిన అవసరం లేదని ప్రత్యేకంగా అధికారులను నియమించామని సీఎం ప్రకటించారు. అక్కడ తీసుకున్న ఫిర్యాదులను ఏంది పరిష్కారం ఎంతవరకు వచ్చిందనే మీద సమాచారం లేదని బాధితులు ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడ్డది. ఆలోచించారా?
ఇక్కడ ఏంది అంటే మొదటి రోజు ఒక మాట చెప్పిండని, ఏమని, ఖచ్చితంగా కూడా మేమే ఉంటాం, ఈ రాష్ట్రానికి సంబంధించి ఏం జరగబోతుందో వాటన్నింటి సమస్యలు ప్రజా సమస్యలు స్వీకరిస్తానని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు. ఇక వైఆర్టీవీ ఊకున్నదా? ఇరవై నాలుగు గంటలు అక్కడి పోయి ఫోకస్ పెడితే మనం ఏకంగా లోపలికి వెళ్ళి కూడా వీడియోలు తీస్తే లైవ్ పెడితే పెట్టటాలకి ఏమైంది? అసెంబ్లీలో నిండు అసెంబ్లీ సాక్షిగా లేదు లేదు నేను అసలు అసెంబ్లీలో ఒక మాట ఏంది, ప్రజాభవన్కు సంబంధించి మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని చెప్పిన కదా, దాంట్లో నేను ఉంటానని చెప్పలేదు అని చెప్పిండు. మళ్ళా ఏం చెప్పిండు, మా ఎమ్మెల్యేలు ఉంటారు, మా మినిస్టర్లు ఉంటారు, అందరు కూకుంటారని మొదటి రోజు చెప్పిన మాటనే. తర్వాత అసెంబ్లీలో ఏం చెప్పి నేను ఉంటా అని చెప్పలే. దాని తర్వాత ఇప్పుడేమంటున్నారు అంటే ప్రత్యేక అధికారులు ఉన్నారు కదా అక్కడ అంటాడు ఈయన. ప్రత్యేక అధికారులు ఉంటారు కదా అంటాడు. ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. ఇన్ని అబద్ధాలు ఆడిన తర్వాత వంద రోజులలో లక్ష అబద్ధాలు ఆడిండు, లచ్చ లచ్చ అబద్ధాలు ఆడిండు మన ముఖ్యమంత్రి. ఇక శాంతి భద్రతలు పూర్తిగా అది అదుపు తప్పాయి. కాంగ్రెస్ సర్కార్ వచ్చిన రెండు రోజులకే దేవరకొండ నియోజకవర్గంలో లాకప్ డెత్ జరిగింది. చింతపల్లికి చెందిన ఓ గిరిజన బిడ్డను పోలీసులు పొట్టన పెట్టుకున్నారు. అలాగే సీఎం సొంత సెగ్మెంట్ కొడంగల్లోని ఏంది మూడు మామిళ్ల తండాలో కూడా సేవాలాల్ జయంతి వేడుకలలో పాల్గొన్న యువకులను పోలీసులు చావబాదారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ప్రశ్నించినా సర్కార్ తప్పులను ఎత్తి చూపినా బౌద్ధిక దాడులు జరుగుతున్నాయి. ప్రజలు, ప్రజాప్రతినిధులు, జర్నలిస్టులు ఎవరిని వదలకుండా దాడులు చేస్తున్నారు, పోలీసులు కేసు పెడుతున్నారు. దీని మీద ఆల్రెడీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు బాహాటంగా కరీంనగర్ సభలో మీరు పోలీసులు మీరు ప్రజలకు ప్రభుత్వానికి రక్షకులుగా ఉండుర్రి, ప్రజలకు రక్షణగా ఉండండి, ప్రభుత్వానికి సంబంధించి కార్యక్రమాలలో మీరు అధికారులకు మీరు ఎవరికి రక్షణ ఇస్తారో ఇచ్చుకోరు, కానీ ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ జోలికి మాత్రం పోవద్దంటూ కల్వకుంట్ల చంద్రశేఖరరావు హెచ్చరికలు జారీ చేసిండు. ఈ పోలీస్ వ్యవస్థకు సంబంధించి మరి గత ప్రభుత్వంలో ఫ్రెండ్లీ పోలీస్ అన్నాం. ఎప్పుడు పోలీసు వ్యవస్థ ఏంది అంటే ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళకైతే గులాంగిరి చేస్తున్నారు, దీంట్లో ఎలాంటి డౌటు లేదు. ఇది నేను చెప్పిన మాట కాదు. ఈ రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ ఉద్యమ నేత రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు బాపు చెప్పిన మాట. నేను బాపు బాపు అని పిలిస్తే ఆఖరికి రేవంత్ రెడ్డి కూడా నిన్న బాపు అని పిలిచిండు. ఏమని, ఏదో లిక్కర్కు సంబంధించి తాగుబోతు రాష్ట్రంగా చేసిండు అది ఇదని ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. ఇక ముఖ్యమంత్రి గారు ఎంత చమత్కారం చేస్తున్నాడంటే ఆయన ఏమనుకుంటున్నాడో తెలియదు, కానీ శాశ్వతం అనుకుంటుండు అధికారం. అది నీళ్ళ మీద నడకలెక్క, అది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో ఆయనకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. ఆ అధికారం ఎన్ని రోజులు ఉంటుందో ఎన్ని రోజులు పోతుందో తెలుసు. కానీ ఆయన ఏంది అంటే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ఏదో మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. సో మొత్తానికి వంద రోజులలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎంత అద్భుతంగా చేసింది అనడానికి ఒక ఉదాహరణగా మీకు చూపించే ప్రయత్నం చేసిన. సో మొత్తానికి ఏం జరిగింది ఈ రాష్ట్రంలో అంటే మీరందరూ చెప్పాల్సిన పరిస్థితి.